Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మన టాలీవుడ్ పరంగా చూసుకుంటే అసలు తెలుగు ప్రేక్షకులకు డ్యాన్స్ పరిచయం చేసిందే మెగాస్టార్ చిరంజీవి. ఇప్పటికీ ప్రస్తుతం ఉన్న హీరోల్లో సీనియర్లలో చిరంజీవి బెస్ట్ డ్యాన్సర్ అనే చెప్పాలి. ఇక యంగ్ హీరోల్లో అయితే ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ మధ్య తీవ్ర పోటీ ఉంటుంది. కానీ ఎవరు బెస్ట్ అనే చెప్పడం అయితే కష్టమే. కొన్నిసార్లు అల్లు అర్జున్ పేరు వినిపిస్తే మరోసారి ఎన్టీఆర్ పేరు, ఇంకొన్నిసార్లు రామ్ చరణ్ పేరు కూడా వినిపిస్తుంటుంది. ఇదంతా పక్కన పెడితే ఎన్టీఆర్ మెచ్చిన డ్యాన్సర్ ఎవరు, ఆయన బాగా ఇష్టపడే డ్యాన్సర్ ఎవరు, డ్యాన్స్లో ఆయన ఫేవరెట్గా భావించిన హీరో ఎవరు అనే విషయం ఆయనే స్వయంగా తెలిపారు. ఎన్టీఆర్ ఓ కొత్త పేరుని ప్రస్తావించారు. తన ఫేవరెట్ డ్యాన్సర్ అతనే అని, తనని మించిన బెస్ట్ డ్యాన్సర్ అని తెలిపారు. ఆయనతో తాను పోటీ కాదని స్పష్టం చేశారు. మరి ఆ హీరో డ్యాన్స్ అంటే తనకు చాలా ఇష్టమని కూడా చెప్పుకొచ్చారు. మరి ఎన్టీఆర్ మెచ్చిన డ్యాన్సర్ ఎవరు అంటే Bollywood star hero, Bollywood Greek వీరుడు హృతిక్ రోషన్. ఎన్టీఆర్ ఫేవరెట్గా భావించే డ్యాన్సర్ హృతిక్ రోషన్ అట. ఆయన డ్యాన్స్ అద్భుతంగా చేస్తాడని ఎన్టీఆర్ తెలిపారు. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరిలో బెస్ట్ డ్యాన్సర్ ఎవరు అని యాంకర్ అడగగా హృతిక్ అని చెప్పారు. ఓ పాత ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. కొన్నేళ్ల క్రితం తారక్ చెప్పిన మాట ఇది. కానీ ఇప్పుడు ఈ ఇద్దరూ కలిసి నటిస్తుండడం విశేషం. వార్ టూలో హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ నటిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో హృతిక్, తారక్ల మధ్య డ్యాన్స్ నెంబర్ కూడా ఉంటుందని, ఇందులో తనదైన డ్యాన్సులతో ఇద్దరూ రెచ్చిపోయారని, అది ఫ్యాన్స్కు మాత్రమే కాకుండా సాధారణ ప్రేక్షకులకు కూడా ఒక ఫీస్ట్లా ఉంటుందని తెలుస్తుంది. ఇక అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఆగస్టు పదిహేనున విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎన్టీఆర్ వార్ టూ షూటింగ్ పూర్తి చేసుకుని ప్రశాంత్ నీల్ సినిమాకి రెడీ అవుతున్నారు. ఇటీవలే ఆర్ఎఫ్సిలో ఈ మూవీ షూటింగ్ కూడా ప్రారంభమైంది. త్వరలోనే ఎన్టీఆర్ ఈ మూవీ షూటింగ్లో పాల్గొనబోతున్నారట. పంతొమ్మిది వందల అరవై బెంగాల్ బ్యాక్డ్రాప్లో పొలిటికల్ టచ్తో ఈ మూవీని నీల్ తెరకెక్కిస్తున్నారని సమాచారం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.